ముఖం చూడను అని మీనా అయితే శివతో అంటూ ఉంటుంది. ఆ మాట విని శివ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక శివ అయితే గుణ దగ్గరికి వెళ్తాడు. గుణ దగ్గరికి వెళ్ళి శివ అంటూ ఉంటాడు, అన్నా నేను నీ దగ్గర పని మానేస్తున్నానన్నా అని అంటూ ఉంటాడు శివ అయితే. అది విని గుణ అయితే షాక్ అయిపోతూ, అదేంట్రా శివ నువ్వు పని మానేయడం ఏంటి, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, ఏం లేదన్నా, నా గురించి మా బావకి తెలిసిపోయింది. ఆ రోజు మనం డబ్బులు కొట్టేశాం కదా, అదంతా కూడా మా బావ దగ్గర మా బావ ఫోన్లో వీడియో ఉంది. ఆ వీడియో బయటికి వచ్చిందంటే మా అమ్మ మా అక్క ఇద్దరూ కూడా తట్టుకోలేరు. అందుకని ఇక నుంచి వాళ్ళ మాటే వినాలని అనుకుంటున్నాను. నీ దగ్గర పని మానేసి బుద్ధిగా చదువుకోవాలని నిర్ణయించుకున్నానన్నా. నా మీద మా అక్క మా అమ్మ ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఇప్పుడు ఈ విషయం మా అమ్మకి మా చెల్లికి తెలీదు, మీనా అక్కకి మాత్రమే తెలుసు. మీనా అక్క ఒకవేళ నేను గనక పని మానకపోతే జీవితంలో నా ముఖం చూడదు. అందుకని నేను పని మానేస్తున్నానన్నా, ఏమీ అనుకోవద్దు అని అంటూ శివ అయితే గుణాకి షాక్ ఇచ్చి పని మానేసి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక గుణ అయితే, రే శివ, మీ బావ చేసిన అవమానాన్ని నేనెలా మర్చిపోతాననుకుంటున్నావురా? ఆ రోజు అందరి ముందు నన్ను కొట్టాడు. తన స్నేహితుణ్ణి కొట్టానని అందరి ముందు కూడా నా దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు నన్నే అవమానించి పంపించారా. మీ బావకి నిన్ను అడ్డం పెట్టుకొని వాడికి నేనేంటో చూపిద్దామనుకున్నాను. కానీ వాడు మాత్రం ఇప్పుడు ఆ వీడియోని వంక పెట్టుకొని ఇప్పుడు నిన్ను నా దగ్గరే జాబు మాన్పించేసి నాకే షాక్ ఇచ్చాడు. ఏ వీడియోని అడ్డం పెట్టుకొని వాడు అలా నిన్ను మాన్పించాడో అదే వీడియోని నీకు చూపించి నీకు బ్లాక్మెయిల్ చేసి నిన్ను నా దగ్గరికి ఎలా రప్పించుకోవాలో నాకు బాగా తెలుసురా అని అంటూ ఉంటాడు గుణ అయితే. అప్పుడే ఇక శివ అయితే మీనా దగ్గరికి వెళ్తాడు. అక్క, నేను ఆ గుణ దగ్గర పని మానేశానక్క, ఇక బుద్ధిగా చదువుకుంటాను, నీకు నేను మాట ఇస్తున్నాను అని శివ అయితే మారిపోతాడు. అప్పుడే మారిపోయిన శివాని చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది మీనా. ఇక బాలు కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంతలో ఇక గుణ అయితే బాలు మీద ఎలాగైనా పగ తీర్చుకోవాలని చెప్పి తన దగ్గర అప్పు తీసుకున్న రోహిణికైతే ఫోన్ చేస్తాడు. రోహిణికి ఫోన్ చేసి, నేను గుణాని మాట్లాడుతున్నాను, నీకొక విషయం చెప్పాలి, వెంటనే నా దగ్గరికి రా అని అంటూ ఉంటే అప్పుడే ఇక రోహిణి తన స్నేహితురాలు విద్యాన్ని తీసుకొని గుణ దగ్గరికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఏంటి నన్ను ఎందుకు రమ్మని చెప్పారు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక గుణ అయితే, మీరు తీసుకున్న డబ్బు మొత్తం కూడా మీరు వడ్డీతో సహా చెల్లించాల్సిన అవసరం లేదు అని గుణ అంటాడు. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. ఏం మాట్లాడుతున్నారు? నేను తీసుకున్న డబ్బులు మీకు వడ్డీతో సహా కట్టాల్సిన అవసరం లేదా, ఎందుకని అని అడుగుతూ ఉంటుంది రోహిణి. ఎందుకంటే మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి, అది చేస్తే మీ బాకీ మొత్తం కూడా కొట్టేస్తాను అని అంటూ ఉంటాడు. అవునా, ఏం చెయ్యాలి అని అడుగుతూ ఉంటుంది రోహిణి. మీ ఇంట్లో బాలు ఉన్నాడు కదా, అదే మీ మరిది బాలు, మీ బాలు దగ్గర ఉన్న ఫోన్ నాకు కావాలి అని అడుగుతూ ఉంటాడు గుణ అయితే. అప్పుడే ఇంకా ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. రోహిణి షాక్ అయిపోతూ, ఏంటి బాలు దగ్గర ఉన్న ఫోన్ కావాలా, ఎందుకు ఫోను అని అడుగుతూ ఉంటుంది. అదంతా నీకు అనవసరం, నీ డబ్బులు మొత్తం కొట్టేయాలంటే ఒక్క రూపాయి కూడా నువ్వు నాకు కట్టాల్సిన అవసరం లేకుండా చెయ్యాలంటే బాను ఫోను తీసుకువచ్చి నా చేతిలో పెట్టాలి అని అంటూ ఉంటాడు గుణ. అప్పుడే ఇక ఆ మాట విని విద్య అయితే, రోహిణి ఇది మంచి అవకాశం, ఈ డబ్బులు మనం ఎటువంటి చెల్లించ అవసరం అవసరం లేదంటున్నారు కాబట్టి వడ్డీ కూడా నువ్వు దీన్ని ఉపయోగించుకో, ఫోనే కదా, ఎంతసేపు ఫోన్ కొట్టేసి ఇస్తావో ఒప్పుకోవే అని అంటూ ఉంటుంది విద్య. అప్పుడే ఇక రోహిణి అయితే, సరే గుణ, నేను ఫోను నీకు తీసుకొచ్చేస్తాను అని అంటూ ఉంటుంది ఇక రోహిణి. ఆ తర్వాత ఇక రోహిణి బాలు దగ్గర ఉన్న ఫోన్ని ఎలా కొట్టేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా బాలు మీనా ఇద్దరూ కూడా పాలు కలుపుకుంటారు పాలు తాగడానికి. అప్పుడే ఇక రోహిణి అయితే ఇక ఆ పాలల్లో మత్తు మందు అయితే కలిపేస్తుంది. మత్తు మందు కలిపేయడంతో ఆ మత్తు మందు కలిపిన పాలను బాలు మీనా ఇద్దరూ కూడా తాగేస్తారు. వాళ్ళిద్దరూ తాగేసి ఇక మత్తులోకి జారుతారు. ఇదే మంచి సమయమని అప్పుడే రోహిణి అయితే బాలు వాళ్ళ గదిలోకి వెళ్ళబోతూ ఉండగా ఇంతలో ప్రభావతి అయితే చూసేస్తుంది. ఇక ప్రభావతి చూసి, ఏంటమ్మా ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది రోహిణిని. ఇక ప్రభావతి చూడంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ, ఏం లేదత్తయ్య, వాళ్ళు గది తలుపులు వేసుకోలేదేంటా అని చూస్తున్నాను అని అంటూ ఉంటే, ఇప్పుడు అది అవసరమా నీకు, వెళ్ళి పడుకోమ్మా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి వెళ్ళిపోతుంది. ప్రభావతి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇక రోహిణి అయితే మీనాబాలు గదిలోకి వెళ్ళబోతూ ఉండగా ఇంతలో మనోజ్ అయితే వస్తాడు. ఇక మనోజ్ వచ్చి వెనక నుంచి గట్టిగా పట్టుకుంటాడు రోహిణిని. అప్పుడే ఇక మనోజ్ని చూసి, ఏంటి మనోజ్ ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏంటి రోహిణి గదిలోకి రాకుండా ఇక్కడేం చేస్తున్నావు, పద మనం గదిలోకి వెళ్దాం అని అంటూ ఇక రోహిణిని ఎత్తుకొని గదిలోకి తీసుకువెళ్ళిపోతాడు మనోజ్ అయితే. ఇక రోహిణి అయితే ఈ ఛాన్స్ మిస్ అయిందేంటబ్బా అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అప్పుడే ఇక రోహిణికి తన ఫ్రెండ్ విద్య అయితే కాల్ చేస్తుంది. ఏంటే రాత్రి ఆ పాలల్లో మత్తుమందు కలిపి ఫోన్ తీసుకున్నావా బాలు ఫోను అని అడుగుతూ ఉంటే, ఎక్కడే పాలల్లో మత్తుమందు కలిపాను, వాళ్ళు మత్తుగా నిద్రపోవడం జరిగింది, కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను మాత్రం తీసుకోలేకపోయాను ఫోను అని అంటూ ఉంటుంది రోహిణి. మరి ఎలాగే ఇప్పుడు నీకు ఇదే మంచి ఛాన్స్ కదా అని విద్య అంటూ ఉంటుంది. నేను ప్రయత్నిస్తానే అని చెప్తూ ఉంటుంది రోహిణి అయితే. తరువాత రోహిణి వాళ్ళ ఫస్ట్ యానివర్సరీ అయితే వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడే ఇక ప్రభావతి అయితే, అమ్మ రోహిణి, మీ నాన్న ఈ ఫస్ట్ యానివర్సరీకి మీకు ఏం గిఫ్ట్ ఇచ్చాడు? అసలు ఎలాగో పెళ్ళి అట్టహాసంగా చెయ్యలేదు, కనీసం పెళ్లి రోజైనా పెద్ద రిసెప్షన్గా మీ నాన్న చెయ్యొచ్చు కదా అని ప్రభావతి మళ్ళీ మొదలు పెడుతుంది రోహిణికి గొడవ అయితే. అప్పుడే రోహిణి అయితే, మా అత్తగారు ఎప్పుడు మా నాన్న జపం మానుతుందో అని రోహిణి అనుకుంటూ ఉంటుంది. అవును రోహిణి, కనీసం మీ నాన్న నీకు ఫోన్ అన్నా చేశారా అని మనోజ్ అయితే అడుగుతూ ఉంటాడు. మనోజ్, మా నాన్న నాతో మాట్లాడడం లేదని చెప్పాను కదా, పదే పదే ఎందుకు అడుగుతారు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక మీనా, శృతి వీళ్ళందరూ కూడా మాకైతే మీరు ఫుల్గా పార్టీ ఇవ్వాలి అని అంటూ ఉంటారు రోహిణిని. అలాగే అని రోహిణి అంటూ ఉంటుంది. ఇంతలో మళ్ళీ విద్య అయితే ఫోన్ చేస్తుంది. విద్య ఫోన్ చేయడంతో అప్పుడే ఇక రోహిణి అయితే, అసలు ఆ ఫోన్ ఎలా కొట్టేయాలో కూడా నాకు తెలియడం లేదే, ఏమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే, నాకు ఒక ఐడియా వచ్చింది, అందుకే ఫోన్ చేశాను. ఈరోజు మీ యానివర్సరీ డే కదా, కాబట్టి ఈరోజు బాగా బాలుకి డ్రింక్ చేయించు, అంటే మందు పట్టించు, మనోజ్ని రవిని కూడా వెళ్ళమను, ఇక పార్టీ ఇవ్వు, పార్టీ ఇస్తే పీకుల దాకా తాగి ఇక మత్తులో పడిపోతాడు, అప్పుడు నువ్వు ఫోన్ తీసుకోవచ్చు అని అంటూ ఉంటుంది విద్య. అప్పుడే ఇక సరేనే నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక మనోజ్కి డబ్బులు ఇచ్చి రోహిణి అంటూ ఉంటుంది, మనోజ్ వాళ్ళు పార్టీ అడుగుతున్నారు కదా ఇవ్వు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఏంటి వాళ్ళకి పార్టీ ఇవ్వాలా, ఏంటి ఆ బాలుగడక అని అంటూ ఉంటే, ఎంత కాదనుకున్నా నీ తమ్ముడే కదా, పార్టీ ఇవ్వు, అని అడుగుతూ ఉంటే, సరే మేము ముగ్గురమే వెళ్తాము, మీరు రావడానికి వీల్లేదు అని చెప్తూ ఉంటే సరే అయితే అని అంటూ ఉంటుంది రోహిణి. ఇక మనోజు అలాగే బాలు, రవి ముగ్గురు కూడా ఇక బార్క్ అయితే వెళ్తారు. ఫుల్లుగా ముగ్గురు కూడా తాగేసి వస్తారు. అలా ముగ్గురు కూడా తాగేసి రావడం చూసి అప్పుడే ఇక సత్యమైతే ముగ్గురు తాగేసి వచ్చారా, ఈరోజు మిమ్మల్ని ఇంట్లో కూడా అడుగు పెట్టనివ్వను అని సత్యమైతే ఇక వాళ్ళ ముగ్గురిని కూడా ఆపేస్తాడు. ఇక వాళ్ళ ముగ్గురిని కూడా ఆపేసి ఇక సత్యమైతే ఇంట్లోకి రానివ్వకుండా తలుపు వేసేస్తాడు. అప్పుడే బాలు, మనోజ్, రవి ఇక ముగ్గురు కూడా మత్తుగా పడుకొని ఉంటారు. ఇదే మంచి ఛాన్స్ అంటూ రోహిణి తలుపు తీసుకొని బయటికి వెళ్ళేసరికి తర్వాత ఇక మీనా అయితే బాలు పక్కన కూర్చొని కబుర్లు చెప్తూ ఉంటుంది. అలా కబుర్లు చెప్తూ ఉండడం చూసి, ఏంటి మీనా, నేను బాలు ఫోన్ను కొట్టేయాలంటే వెళ్ళి బాలు పక్కన కూర్చొని కబుర్లు చెప్తుందేంటి, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది ఇక రోహిణి. అలా ఆలోచిస్తూ చాలాసేపు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఎంతసేపు అయినా బాలు మీనా మాట్లాడుకుంటూ ఉంటారు తప్ప అక్కడి నుంచి మీనా మాత్రం లేవదు. అలా కొంచెం సేపు ఉండంగా మీనాకు కూడా నిద్ర వచ్చి అక్కడే పడుకుండిపోతుంది. ఇదే మంచి ఛాన్స్ అని ఇక రోహిణి అయితే బాలు ఫోను కొట్టేస్తుంది. కొట్టేసి అసలు గుణాకి ఈ ఫోన్లో అంత ఇంపార్టెంట్ది ఏముంది, తను నా డబ్బులు సైతం కొట్టేసి ఏది కట్టక్కర్లొద్దు, నువ్వు నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదని తను అంటున్నాడు. అంత పనికొచ్చే విషయం ఈ ఫోన్లో ఏముంది అంటూ రోహిణి అయితే ఫోన్ని ఓపెన్ చేసి చూస్తుంది. అలా ఓపెన్ చేసి వీడియో సెర్చ్ చూస్తూ ఉండంగానే అప్పుడే ఇక మీనా తమ్ముడు శివ డబ్బులు కొట్టేసిన వీడియో అయితే కనపడుతుంది. అది చూసి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. రోహిణి షాక్ అయిపోతూ, అమ్మ బాలు, మీనా తమ్ముడు శివ అత్తయ్య డబ్బులు కొట్టేశాడని తెలుసుకొని కూడా నువ్వు బయట పెట్టలేదు కదా, చెప్తాను నీ సంగతి. నా ప్రమేయం లేకుండానే ఈ ఫోను గుణాకి ఇచ్చినట్టే ఇచ్చి ఈ వీడియోని ఎలా వైరల్ చేస్తానో చూడు అని వెంటనే తన స్నేహితురాలు విద్యాకి ఆ వీడియోని ఫార్వర్డ్ చేస్తుంది. ఆ వీడియోని ఫార్వర్డ్ చేసి అప్పుడే ఇంకా నువ్వేం చేస్తావో నాకు తెలియదు, కానీ నువ్వు మాత్రం వెంటనే ఈ వీడియో వైరల్ అయ్యేలా చూడు అని అంటూ తన స్నేహితురాలికి పంపించేస్తుంది. అలా పంపించేసిన తర్వాత ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చేసేస్తుంది రోహిణి. ఇక వీడియోని డిలీట్ చేసేయంగానే అప్పుడే ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ట్రిప్కి వెళ్ళాలని బాలు తొందరగా లేచి రెడీ అయ్యి తన ఫోన్ని చూసుకుంటాడు. ఎక్కడా కూడా ఫోన్ అయితే కనిపించదు. ఫోను కనిపించకపోయేసరికి నిన్న బార్లో ఏమన్నా పడిపోయిందా అని అంటూ నా ఫోన్ ఎక్కడుంది, నా ఫోన్ ఎవరు తీశారు, రే నువ్వేమన్నా నా ఫోన్ తీసావా అని అడుగుతూ ఉంటాడు మనోజ్ని. అప్పుడే ఇక మనోజ్ అయితే నీ కళ్ళకి నేను ఎలా కనపడుతున్నానురా, అయితే నీ ఫోను నేనేం చేసుకుంటాను అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే రోహిణి కూడా అవును బాలు, అదేదైనా బంగారపు వస్తువా, పోనీ ఆయన మీద అనుమానం పడ్డానికి అని అంటూ ఉంటే మొత్తానికి మీ ఆయన దొంగ అని ఒప్పుకున్నావు పార్లలమ్మ అని అంటూ ఉంటాడు బాలు. నిన్న మీరు ఫుల్గా తాగేసి వచ్చారు కదా, అక్కడే వదిలేసి ఉండుంటావు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే బాలు, మనోజ్, రవి ముగ్గురు కూడా వెళ్ళి వెతుకుతారు. వెతికినా సరే ఎక్కడా కూడా ఫోను కనిపించదు. ఇక ఇంటికైతే వస్తాడు బాలు. ఇంటికి వచ్చిన తర్వాత మీనా ఫోన్ నుంచి ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ అనే వస్తూ ఉంటుంది. ఫోను ఎవరో కొట్టేసి స్విచ్ ఆఫ్ కూడా చేసేశారు అని అంటూ ఉంటాడు బాలు. ఇంతలో రాజేష్కి ఫోన్ చేసి రే ఈరోజు నేను ట్రిప్కి రావడం లేదురా అని అంటూ ఉంటాడు బాలు. ఏమైందిరా, సిస్టర్ ఫోన్లో నుంచి ఫోన్ చేసావేంటి అని రాజేష్ అయితే అడుగుతూ ఉంటే నా ఫోను ఎవరో కొట్టేశారా, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికే వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. తరువాత ఇక ఆ ఫోను తీసుకొని రోహిణి అయితే గుణ చేతికి ఇస్తుంది. ఇక గుణ అయితే ఆ ఫోన్లో వీడియో చూస్తాడు కానీ ఎక్కడా కూడా వీడియో దొరకదు. అప్పుడే ఇక ఆ వీడియో ఏమైందా అని చూస్తూ ఉంటాడు గుణ. ఇంతలో రాజేష్ అయితే రే బాలు, నేను అడగడం మర్చిపోయానురా, అసలు దాంట్లో శివ వీడియో ఉంది కదరా అని అంటూ ఉంటే అదేరా నాకు అర్థం కావడం లేదు, ఫోను పోతే పోయింది, ఆ వీడియో ఎక్కడ బయటకు వస్తుందా అని నేను టెన్షన్ పడుతున్నాను అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక బాలు అలా టెన్షన్ పడుతూ ఉండంగానే మీనా అయితే శివని తీసుకొని ఒక షాపుకైతే వెళ్తుంది. అలా షాపుకి వెళ్ళిన తర్వాత అక్కడ చాలామంది కూడా ఉంటారు. ఇంతలో ఈ విద్య ఆ వీడియోని వైరల్ చేసేస్తుంది. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంటుంది వీడియో. అప్పుడే ఇంకా ఆ వీడియోలో ఉన్న శివని చూసి ఇతనే ఇతనే డబ్బులు కొట్టేశాడు, ఏమయ్యా చూస్తే చదువుకున్న వాళ్ళ ఉన్నావు, అలాగా రోడ్డు మీద పాపం వెళ్తున్న ఆ ఆడావిడ దగ్గర డబ్బులు ఎలా కొట్టేశావయ్యా, పాపం ఆవిడ ఎంత బాధపడి ఉంటుంది అని అందరూ కూడా ఇక మే శివని తిడుతూ ఉంటారు. అప్పుడే ఇక శివ అయితే అక్క ఏంటక్క ఈ వీడియో బావ ఫోన్లోనే కదా ఉంది, ఇలా బయటికి ఎలా వచ్చిందక్క అని అంటూ ఉంటే మీ బావ ఫోను పోయిందిరా, ఎవరో కావాలని కొట్టేసి ఈ వీడియోని వైరల్ చేసేశారు, నువ్వు ముందు ఇంటికి వెళ్ళు అని మీనా శివని ఇంటికైతే పంపించేస్తుంది. అలా మీనా శివని ఇంటికి పంపించేసిన తర్వాత అప్పుడే ఇంకా మీనా ఇంటికైతే వస్తుంది. మీనా ఇంటికి వచ్చేసరికి ఇక మనోజ్ ఫోన్లో కూడా ఆ వీడియో అయితే పైకొస్తుంది. అప్పుడే ఇంకా ఆ వీడియోని చూసి మనోజ్ అయితే ఆ రోజు అమ్మ దగ్గర డబ్బులు కొట్టేసింది మీనా తమ్ముడు శివానా అని షాక్ అయిపోతూ ఉంటాడు. చూసావా రోహిణి, మీనా తమ్ముడు శివ అమ్మ దగ్గర డబ్బులు ఎలా కొట్టేశాడో అని అంటూ ఉంటాడు రోహిణికి చూపించి వీడియోని. అప్పుడే ఇక రోహిణి అయితే అమ్మో ఎంతకి తెగించాడు, అత్తయ్య గారు డబ్బులు కొట్టేశాడా, అసలు వీడు మనిషేనా అంటూ ఇక రోహిణి అయితే ఏమీ తెలియని దానిలాగా నటించేస్తూ వెంటనే ఆ వీడియోని తీసుకువెళ్ళి రోహిణి ప్రభావతికి చూపిస్తుంది. ప్రభావతి ఆ వీడియోని చూసి ఇక తను మహంకాళిలా మారిపోతుంది. కోపంతో రగిలిపోతూ ఇక మీనా పుట్టింటికైతే వెళ్తుంది. అప్పటికే మీనా తన పుట్టింట్లోనే ఉంటుంది. ఏంట్రా ఇది, అసలు ఎందుకు చేసావురా ఇదంతా అని అంటూ ఉంటే ఆ రోజు అక్కని ఆవిడ ఎంత బాధ పెట్టింది, ఎన్ని మాటలంది, అందుకని అలా చేశానమ్మా అని అంటూ ఉంటాడు శివ. ఇంతలో ఇక అక్కడికి ప్రభావతి అయితే వచ్చేస్తుంది. ఇక ప్రభావతి వచ్చేసి తను శివ కాలర్ పట్టుకొని ఇక బయటికి ఈడ్చుకొని వచ్చి శివని చితక బాతుంది. నా డబ్బులే కొట్టేస్తావా, నీకెంత ధైర్యం రా అని శివని కొడుతూనే ఉంటుంది. ఒక పక్క పార్వతి, ఒక పక్క మీనా, సుమతి బ ప్రభావతిని ఆపుతూ ఉంటారు. అయినా సరే అస్సలు ప్రభావతి అయితే ఆగదు. అప్పుడే ఇక ప్రభావతి అయితే మీరు నోరెత్తారంటే బాగోదు, వీణ్ణి నేను ఈరోజు అరెస్ట్ చేయించే తీరుతాను అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే మీనా అయితే మీ కాళ్ళు పట్టుకుంటాను అత్తయ్య, నా తమ్ముడు భవిష్యత్తుని చెడగొట్టకండి, వాడు భవిష్యత్తు పాడైపోతుంది అని అంటూ ప్రాధేయపడుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక సత్యం, బాలు అందరూ కూడా వస్తారు. ప్రభా ఊరుకో ప్రభా అని సత్యం అంటూ ఉంటాడు. వీడు ఇంత మోసం చేస్తాడని, నన్ను ఇంత దగా చేస్తాడని నేను అనుకోలేదండి. ఆ రోజు డబ్బుల కోసం ఎంత బాధపడ్డానో, ఆ సేటు నన్ను ఈ డబ్బుల కోసమే కదా ఒక ఖైదీలాగా గదిలో నన్ను బంధించాడు అని అంటూ ప్రభావతి అయితే చాలా కోపంగా ఉంటుంది. ఇలాంటి మోసం చేసేవాళ్ళని నేను అస్సలు కూడా వదిలిపెట్టను. నన్ను మోసం చేస్తావురా నువ్వు, నన్ను మోసం చేసే వాళ్ళు అస్సలు కూడా నేను వదిలిపెట్టను చూడు అని అంటూ ఉంటే, వీడు మోసం చేశాడని నువ్వంతా రగిలిపోతున్నావే, వీడు వాళ్ళక్క కోసం చేశాడు, వాళ్ళక్కని నువ్వనే మాటలు తట్టుకోలేక నీకు కూడా బాధ ఏంటో తెలియాలని ఆ రోజు ఈ పని చేశాడు తప్ప కావాలని నీ డబ్బులు కొట్టేయలేదు అని అంటూ ఉంటాడు బాలు. ఏరా వీడికి వత్తాసు పలుకుతున్నావా నువ్వు అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే నేను వీణ్ణి సపోర్ట్ చేసి మాట్లాడడం లేదు, వీడు మోసం చేశాడని అందరి ముందు కాలర్ పట్టుకొని వాణ్ణి చితకబాతున్నావే, మరి నిన్ను నిలువెల్లా మోసం చేసి నాటకాలు ఆడుతున్నా.
మరి ఈ పార్లర్ అమ్మని ఏమంటావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు బాలు. అయితే రోహిణి గురించి మాట్లాడుకో, రోహిణి గురించి మాట్లాడే హక్కు నీకు లేదురా అని అంటూ ఉంటే మాట్లాడతాను, ఎందుకంటే తను నిన్ను ఎంత మోసం చేసిందో తెలుసా? వీడు కేవలం లక్ష రూపాయలు నీ దగ్గర కొట్టేసి మోసం చేశాడు, కానీ ఈ పార్లలమ్మ నీ కొడుకు జీవితాన్నే నాశనం చేసింది. తను సొంతగా పార్లర్ పెట్టుకుందని నువ్వనుకుంటున్నావు, కానీ ఆ పార్లర్ని పదిహేను లక్షలకి అమ్మేసి అదే పార్లర్లో తను రోజు జీతానికి పనిచేస్తుంది అని అంటూ ఉంటాడు బాలు. ఈ విషయం తెలుసుకున్న నేను వెంటనే ఈ విషయాన్ని నాన్నకి చెప్పాను. కానీ ఆడపిల్ల విషయంలో తొందరపడకూడదు, ఈ నిజం మీ అమ్మకు తెలిస్తే మీ అమ్మ రోహిణిని బయటికి గెంటేస్తుంది అని నాన్న నన్ను నీకు నిజం చెప్పకుండా ఆపాడు. తరువాత అసలు రోహిణి ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అని వాళ్ళ మేనమామను తీసుకొచ్చినప్పటి నుంచి తన మీద డౌట్గానే ఉంది. అప్పుడే నేను తన గురించి ఎంక్వైరీ చేస్తే కొన్ని గుండె పగిలే నిజాలు బయటపడ్డాయి. అవేంటో తెలుసా? ఆల్రెడీ తనకి పెళ్ళైపోయింది, ఒక కొడుకు కూడా ఉన్నాడు. మన ఇంటికి సుగుణమ్మ చింటి అని ఇద్దరు వచ్చారు కదా, వాళ్ళు ఎవరో కాదు, ఆ సుగుణమ్మ రోహిణి తల్లి, ఆ చింటూ రోహిణి కొడుకు. కానీ తన పేరు రోహిణి కూడా కాదు, తన పేరు కళ్యాణి. పేరు మార్చుకొని తను అమ్మ కొడుకు గురించి నిజాన్ని దాచిపెట్టి నీ దగ్గర కోటీశ్వరాలని అబద్ధం చెప్పి మనోజ్ గారిని పెళ్లి చేసుకుంది, మరి దీన్నేమంటారు అని అంటూ ఉంటాడు బాలు. ఇదేంటి, ఈ శివని ఇరికిద్దామనుకుంటే నేను ఇలా అడ్డంగా దొరికిపోయాను, బాలు ఇంత ట్విస్ట్ ఇస్తాడని నేను ఊహించలేదు అని షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. వాడు చెప్పేదంతా నిజమేనా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక రోహిణి అయితే అది అత్తయ్య అసలు ఏం జరిగిందంటే అని తడబడుతూ ఉంటుంది. తను తడబడడంలోనే అర్థమైపోయింది కదా తను తప్పు చేసిందని అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక శివని వదిలేసి ఇక రోహిణి జుట్టు పట్టుకొని ఆ చెంప ఈ చెంప వాయించి చితకబాది బయటికి గెంటేస్తుంది ప్రభావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, పార్ట్ టూలో అయితే జరిగేది ఇదే, ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీనా తమ్ముడు శివాని ఇరికిద్దామని, మీనాని బాలుని అవమానిద్దామని ప్లాన్ చేసిన రోహిణి ప్లాను అట్టర్ ఫ్లాప్ అయిపోయి తిరిగి తను చేసిన మోసం ఈ విధంగా బయటపడబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.